ప్రపంచ ప్రసిద్ధ ఆనకట్టలు రెండవ భాగం. ఆనకట్టలు మానవ ఇంజనీరింగ్లో అద్భుత కట్టడాలు, నదులను విద్యుత్ ఉత్పత్తి, సాగునీటి సరఫరా, వరద నియంత్రణ కోసం వినియోగిస్తాయి. ప్రాచీన నిర్మాణాల నుంచి ఆధునిక మహా ప్రాజెక్టుల వరకు ఇవి నాగరికతలను తీర్చిదిద్దాయి. ప్రపంచ ప్రసిద్ధ ఆనకట్టలు మానవ కృషి, పురోగతి, ప్రకృతి మధ్య సమతౌల్యానికి ప్రతీకలుగా నిలుస్తాయి. ఇరవై ఆరు. మైకా ఆనకట్ట, కెనడా. కొలంబియా నదిపై నిర్మించిన హైడ్రోఎలక్ట్రిక్ ఆనకట్ట. ఇది అమెరికాతో కలిసి ఉన్న కొలంబియా నది ఒప్పందంలో భాగం. ఇరవై ఏడు. డేనియల్ జాన్సన్ ఆనకట్ట, కెనడా. ప్రపంచంలోనే అతిపెద్ద మల్టిపుల్ ఆర్చ్ బట్రెస్ ఆనకట్ట. ఇది క్యూబెక్ విద్యుత్ వ్యవస్థకు మద్దతు ఇస్తుంది. ఇరవై ఎనిమిది. మింగాచెవిర్ ఆనకట్ట, అజర్బైజాన్. కురా నదిపై నిర్మించబడిన ఈ డ్యాం విద్యుత్ మరియు సాగు నీటి కోసం ఉపయోగపడుతుంది. ఇది అజర్బైజాన్లోనే అతిపెద్ద జలాశయాన్ని ఏర్పరుస్తుంది. ఇరవై తొమ్మిది. బకున్ ఆనకట్ట, మలేషియా. దక్షిణాసియాలోనే అతిపెద్ద ఆనకట్టలలో ఒకటి. బాలుయ్ నదిపై నిర్మించబడిన ఈ డ్యాం ప్రాంతీయ విద్యుత్ ఉత్పత్తి కోసం ఉపయోగపడుతుంది. ముప్పై. భద్ర ఆనకట్ట, భారత్. భద్ర నదిపై నిర్మించబడిన బహుళ ప్రయోజనాల డ్యాం. ఇది సాగునీరు, చేపల పెంపకం మరియు విద్యుత్ కోసం ఉపయోగపడుతుంది. ముప్పై ఒకటి. కొయినా ఆనకట్ట, భారత్. మహారాష్ట్రలో నిర్మించబడిన ఈ ఆనకట్ట విద్యుత్ ఉత్పత్తికి ముఖ్యమైనది. ఇది వెస్ట్రన్ ఘాట్స్లో ఉన్న ప్రధాన ప్రాజెక్ట్. ముప్పై రెండు. కర్చాం వాంగ్టు ఆనకట్ట, భారత్. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న రన్ ఆఫ్ the river ఆనకట్ట. ఇది ఉత్తర భారతానికి విద్యుత్ సరఫరా చేస్తుంది. ముప్పై మూడు. కహోరా బాస్సా ఆనకట్ట, మొజాంబిక్. జాంబెజి నదిపై నిర్మించబడిన ఆఫ్రికాలోని అతిపెద్ద ఆనకట్టలలో ఒకటి. ఇది దక్షిణ ఆఫ్రికాకు విద్యుత్ అందిస్తుంది. ముప్పై నాలుగు. రోగున్ ఆనకట్ట, తజికిస్తాన్. ఇప్పటికీ నిర్మాణంలో ఉంది. పూర్తయిన తరువాత ఇది ప్రపంచంలోనే ఎత్తైన డ్యాం అవుతుంది. తజికిస్తాన్ శక్తి స్వావలంబనకు చాలా ముఖ్యమైనది.
ముప్పై ఐదు. జిన్పింగ్ I ఆనకట్ట, చైనా. ప్రపంచంలోనే ఎత్తైన ఆర్చ్ ఆనకట్ట. ఇది సిచువాన్లోని యాలోంగ్ నదిపై విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ముప్పై ఆరు. జియాంగ్జియాబా ఆనకట్ట, చైనా. జిన్షా నదిపై నిర్మించబడింది. ఇది చైనాలోని అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తి చేసే ఆనకట్టలలో ఒకటి. ముప్పై ఏడు. ఎర్టాన్ ఆనకట్ట, చైనా. యాలోంగ్ నదిపై నిర్మించబడిన హైడ్రోఎలక్ట్రిక్ ఆనకట్ట. ఇది విద్యుత్ ఉత్పత్తికి మరియు పర్యావరణ పరిరక్షణకు ముఖ్యమైనది. ముప్పై ఎనిమిది. నామ్ ట్యూన్ రెండు ఆనకట్ట, లావోస్. లావోస్లోని ప్రధాన హైడ్రో ప్రాజెక్ట్. ఇది థాయిలాండ్కు విద్యుత్ ఎగుమతి చేసి ఆదాయం తెస్తుంది. ముప్పై తొమ్మిది. ఎగువ కొత్మలే ఆనకట్ట, శ్రీలంక. సెంట్రల్ ప్రావిన్స్లో ఉన్న ఒక ముఖ్యమైన హైడ్రో ప్రాజెక్ట్. ఇది శ్రీలంక విద్యుత్ గ్రిడ్కు పీక్ లోడ్ పవర్ ఇస్తుంది. నలభై. కప్టై ఆనకట్ట, బంగ్లాదేశ్. బంగ్లాదేశ్లో ఏకైక హైడ్రోఎలక్ట్రిక్ ఆనకట్ట. కప్టై సరస్సు నుండి జాతీయ విద్యుత్ గ్రిడ్కు విద్యుత్ ఇస్తుంది. నలభై ఒకటి. భక్తియారి ఆనకట్ట, ఇరాన్. ప్రస్తుతం నిర్మాణంలో ఉంది. ఇది ఇరాన్లోనే ఎత్తైన ఆనకట్ట అవుతుంది. సాగునీరు మరియు విద్యుత్ కోసం ఉపయోగపడుతుంది. నలభై రెండు. బాణాసుర సాగర్ ఆనకట్ట, భారత్. భారతదేశంలోనే అతిపెద్ద మట్టి ఆనకట్ట. ఇది కేరళలో సాగునీరు మరియు త్రాగునీరు అందిస్తుంది. నలభై మూడు. నాగార్జున సాగర్ ఆనకట్ట, భారత్. కృష్ణా నదిపై నిర్మించబడిన ఒక పెద్ద రాతి ఆనకట్ట. ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో సాగునీటికి మద్దతు ఇస్తుంది. నలభై నాలుగు. సర్దార్ సరోవర్ ఆనకట్ట, భారత్. నర్మదా నదిపై నిర్మించబడిన ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్. ఇది నీరు, విద్యుత్, వరద నియంత్రణ అందిస్తుంది. నలభై ఐదు. భవానీ సాగర్ ఆనకట్ట, భారత్. తమిళనాడులోని భవానీ నదిపై నిర్మించబడింది. ఇది ప్రధానంగా సాగునీటికి ఉపయోగపడుతుంది. నలభై ఆరు. హిరాకుడ్ ఆనకట్ట, భారత్. మహానది నదిపై నిర్మించబడిన ప్రపంచంలోనే పొడవైన డ్యాంలలో ఒకటి. ఇది వరద నియంత్రణ, విద్యుత్, నీటి సరఫరా కోసం ఒడిశాకు సహాయం చేస్తుంది. నలభై ఏడు. ఇడుక్కి ఆనకట్ట, భారత్. కేరళలోని డబుల్ కర్వ్ ఆర్చ్ ఆనకట్ట. ఇది విద్యుత్ ఉత్పత్తికి ప్రసిద్ధి చెందింది. అలాగే ఒక అందమైన పర్యాటక కేంద్రం కూడా.
Thanks for watching. Please like, share and subscribe. G. Sobhanadri Rao.